రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసుకు సంబంధించి సినీ దర్శకుడు క్రిష్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని, ఇందులో తనను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం రాడిసన్ డ్రగ్స్ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను కోర్టుకు సమర్పించాలని గచ్చిబౌలి పోలీసులను ఆదేశించింది. తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేసింది. కంటోన్మెంట్ బారాసా ఎమ్మెల్యే లాస్యానందిత రోడ్డు ప్రమాదం కేసులో పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది. గత నెల 23న పటాన్ చెరువు ఓఆర్ఆర్ పై జరిగిన రోడ్డు ప్రమాదంలో లాస్య ప్రయాణిస్తున్న కారు రోడ్డు పక్కన ఉన్న రైలింగ్ ను ఢీకొట్టింది. తీవ్రంగా గాయపడిన లాస్య ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆమె ప్రయాణిస్తున్న కారు ముందుగా టిప్పర్ను ఢీకొని ఆ తర్వాత రోడ్డు పక్కన ఉన్న రైలింగ్ ను ఢీకొన్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు టిప్పర్ను గుర్తించారు. డ్రైవర్ను పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి ప్రమాదానికి సంబంధించి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. కర్ణాటక రాజధాని బెంగళూరులోని ప్రముఖ రామేశ్వరం కేఫ్ లో పేలుడు చోటు చేసుకుంది. ఈ ఘటనలో నలుగురు గాయపడ్డారు. ఇందులో ముగ్గురు సిబ్బంది, ఒక వినియోగదారుడు ఉన్నట్లు సమాచారం. చికిత్స నిమిత్తం వారిని ఆసుపత్రికి తరలించారు. కేఫ్ లో మంటలు కూడా చెలరేగటంతో అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. వైట్ ఫీల్డ్ ప్రాంత పోలీసులు పేలుడుకు గల కారణాలపై దర్యాప్తు మొదలుపెట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఏపీలో ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 1559 కేంద్రాల్లో వీటిని నిర్వహిస్తున్నారు. నేటి నుంచి 20వ తేదీ వరకు పరీక్షలు కొనసాగనున్నాయి. రోజు ఉదయం 9 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతాయి. పరీక్ష రాసేందుకు విద్యార్థులు భారీగా పరీక్షా కేంద్రాలకు తరలివచ్చారు.